Audio Jungle. Audio Jungle.
కారణం మీ ముందు నాలుగు అంశాలు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. మొదటిది దేశ సమైక్యత, దేశంలో సమస్యలు. రెండవది దేశంలో అవినీతి. మూడవది వర్గీకరణ, ఎక్కడ వర్గీకరణ కావాలి. నాలుగోది రాజకీయాలు. భారతదేశం అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు కలిగినటువంటి సమైక్యమైనటువంటి దేశం భారతదేశం. గొప్ప సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి భారతదేశంలో స్వతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలైంది. నిన్న రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ హత్య, ఇది రాజకీయ హత్య, మతాల మధ్య జరిగినటువంటి చిచ్చు. దీన్ని నేను ఖండిస్తున్నాను. నిన్న రాజమండ్రిలో ఆ అంటే ఎగిరిపోయే పరిస్థితి నిన్న రాజమండ్రి. మనకు తెలియకపోవచ్చు, ఇక్కడ నేను గమనిస్తూ వచ్చాను అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఎవరైనా చిన్న ఇంత మాత్రం రెచ్చగొట్టుంటే కూడా రాజమండ్రి రాజమండ్రి లాగా ఉండేది కాదు. ఈరోజు రాష్ట్రం కూడా రావణ కాష్టం అయిపోయి ఉండేది. మౌనంగా ఉన్నాం, మతాల మధ్య చిచ్చు. ఈ మధ్య అసెంబ్లీలో వర్గీకరణ పైన బిల్లు పెట్టి మాలా మాదిగల మధ్య చిచ్చు, కులాల చిచ్చు. మొన్న స్టాలిన్ మరి హిందీ పైన మాట్లాడడం, భాషల మధ్య చిచ్చు. మరి ఆయన ఇంకొక నినాదం కూడా తీసుకున్నాడు, డీలిమిటేషన్ పైన. డీలిమిటేషన్ అంటే దేశ విభజనకు చిచ్చు, ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం స్పష్టంగా మాటల్లో అక్కడ బాగా బయట వచ్చాయి. ఇది ఈ రోజు ఉన్నటువంటి దేశ పరిస్థితి. దేశంలో ఉన్నటువంటి సమస్యలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పి ఫోర్ అని మాట్లాడాడు నిన్న. పి ఫోర్ను గురించి నిన్ననే నేను చూశాను, విజయవాడలో బీఆర్టీఎస్ రోడ్లో బీఆర్టీఎస్ రోడ్డులో విజయవాడ సిటీలో రోడ్ల పైన వేల మంది పడుకొని ఉన్నారు. వేల మంది. నేను దగ్గరికి వెళ్ళి చూశాను. ఏంటి అంటే మాకు ఆశ్రయం లేదు అంటే రోడ్ల పైన పడుకుంటారా ఇంత వేల మంది? ఏమి చెయ్యాలి మేము? ఇది దేశ రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి పేదరికం. వేల మంది రోడ్ల పైన పడుకుంటున్నారు. ఈ పక్క బస్సులు, కార్లు బస్సులు పోతున్నాయి, ఆ పక్క లారీలు పోతున్నాయి, ఆటో రిక్షాలు పోతున్నాయి. మధ్యలో బీఆర్టీఎస్ రోడ్లో విజయవాడలో వేల మంది నిరాశ్రయులు పడుకుంటున్నారు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికం, దేశంలో ఉన్నటువంటి పేదరికం. మరి నిరుద్యోగ సమస్య, బీటెక్ పాస్ అయిన వాళ్ళు కూలీలకు వెళ్తున్నారు, డ్రైవర్లుగా ఎంబీఏలు పాస్ అయిన వాళ్ళు వెళ్తున్నారు. ఎక్కడున్నాయి ఉద్యోగాలు? ఆకాశంలో ఉన్నాయేమో, ఎప్పుడు వస్తాయో భూమిపైకి తెలియదు. మరి ట్యాక్సులు, హెయిర్ కటింగ్ పైన కూడా ట్యాక్స్, ల్యాండ్రీ గుడ్డలు ఉతికేదానిపైన ట్యాక్స్, దేనిపైన ట్యాక్స్ లేదు. ప్రతి దానిపైన ట్యాక్స్. ధరలు, ట్యాక్సులు పెంచారు, ధరలు బాగా పెరిగిపోయినాయి, ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిపోయింది ధరలు. సామాన్యులకు, మధ్యతరగతి కుటుంబాలకు పెద్ద సమస్యగా మారింది భారతదేశం. ఇది దేశ పరిస్థితి. రెండవది అవినీతి. ఏమి చెప్పాల్సిన పనే లేదు. ఢిల్లీలో ఒక జడ్జి గారింట్లో ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు దొరికింది. ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు ఒక జడ్జి గారి ఇంట్లో దొరికింది, వర్మ అనే ఆయన ఇంట్లో దొరికింది. నేను చెప్తున్నాను, ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం. ఒక జడ్జి గారి ఇంటికి పోవాలంటే మంచినీళ్ళు బాటిల్ ఎత్తుకొని పోవాలన్నా కూడా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డులు చెక్ చేస్తారు ఎవరినైనా కూడా. మరి ఐదు వందల కోట్ల రూపాయలు అక్కడికి చేరిందనంటే ఒక్క రోజులో చేరింది కాదు ఇది. ఆ వర్మే చెప్పాడు, ఇది నా డబ్బు కాదు అని. ఇంకెవరి డబ్బు? ఐదు వందల కోట్లు ఒక హైకోర్టు జడ్జికి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? సుప్రీంకోర్టులో అడ్వకేట్లు అందరూ చెప్పుకుంటున్నారు, సుప్రీంకోర్టులో జడ్జీలు కూడా చెప్పుకుంటున్నారు, మాజీ జడ్జీలు కూడా. ఆ ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు ఒక మాజీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అని చెప్పుకుంటున్నారు. ఆయనది కాదు, వాడు వర్మే చెప్పేశాడు నాది కాదు అని. ఒక retired chief justice of India డబ్బు అనుకుంటున్నారు. కోట్ల రూపాయల డబ్బు ఒక మాజీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అని చెప్పుకుంటున్నారు. ఆయనది కాదు, వాడు వర్మే చెప్పేశాడు నాది కాదు అని. ఒక retired chief justice of India డబ్బు అనుకుంటున్నారు ఢిల్లీలో సుప్రీంకోర్టులో జడ్జీలు. దీనిపైన విచారణ కావాలి. ఇది ప్రభుత్వానికి తెలియకుండా, పోలీసులకు తెలియకుండా, అమిత్ షాకు తెలియకుండా, ప్రధానమంత్రికి తెలియకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఆడపోయినాయా? ఇది అవినీతి. మరి అవినీతిని గురించి మా మా ప్రాంతం నుంచి నాయకుడు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు పోలవరం వెళ్ళారు. కాపర్ డ్యామ్ చూసేదానికి, మరి డయాఫ్రమ్ వాల్ చూసేదానికి వెళ్ళారు. పోలవరం పైన ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మనందరికీ తెలిసిందే. దేశ ప్రధానమంత్రి పోలవరం అనేది ఒక ఏటీఎం లాగా తయారైందని ఆయనే అంటే దానిపైన విచారణ ఎందుకు వేయలేకపోతున్నారు? ఏ ఒక ఏసీబీ ఎంక్వైరీ అయి వేల కోట్ల రూపాయలు తిన్నారు అని అంటున్నారు అందరూ. పాలిటీషియన్లకి ఇది ఒక వరం అన్నారు. నేను అడుగుతున్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వినయంతో అడుగుతున్నాను, దీనిపైన ఒక ఏసీబీ ఎంక్వైరీ నీ చేతుల్లో ఉంది. ఆ పాప చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే రజని, విడదల రజని ఒక కోటి రూపాయలు తిన్నాదని ఆ అమ్మాయి పైన మీరు ఏసీబీ ఎంక్వైరీ చేస్తే, ఒక చిన్న అమాయకురాలు ఒక బీసీ మహిళ పైన మీరు ఏసీబీ ఎంక్వైరీ చేస్తే పోలవరం ప్రాజెక్టు పైన వేల కోట్ల రూపాయలు తిన్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అనుకుంటా ఉంటే దానిపైన ఎందుకు ఏసీబీ ఎంక్వైరీ చేయకూడదు? ఏంటి ఎందుకు విచక్షణ? ఒక బీసీ మహిళ పైన, అమ్మాయి ఎవరో కూడా తెలియదు నాకు, చూడను కూడా చూడలేదు, టీవీలో చూశాను, అయ్యో అనిపించింది నాకు. పోలవరంలో ఒక ఒక రకమైనటువంటి ఆలోచన, మరి చిలకలూరుపేట ఇక మాజీ ఎమ్మెల్యే పైన ఇంకొక రకమైన ఆలోచన. పట్టుకోవాయా, తిమింగళాలు ఉన్నాయి వాటిని పట్టుకోవాయా, చిన్న కుందేళ్ళు ఎందుకు పట్టుకుంటావు, పాపం ఆపేయి, ఆమె పైన వద్దు, చేస్తే చేయండి, ఎవరు తింటో లేదు. ఒక్కరి పేరు చెప్పు, వావిలాల గోపాలకృష్ణ తెలియలేదు అందరూ అనుకుంటున్నారు, కాకా వెంకటరత్నం తెలియలేదు అనుకుంటున్నారు, ఎన్జీ రంగా తెలియలేదు. ఏది ఆ పాపం ఒక మహిళ పైన వద్దు.
సమంజసం కాదు. రెండోది వర్గీకరణ. వర్గీకరణ కావాల్సింది టీచర్ల పోస్టుల్లో కాదు, నర్సుల పోస్టుల్లో కాదు. వర్గీకరణ కావాల్సింది ఇక్కడ ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కావాలి. కర్ణాటక ప్రభుత్వం కాంట్రాక్టుల్లో, ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఇరవై నాలుగు శాతం ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారు. ఓబీసీలకు పదిహేను శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో రిజర్వేషన్లు ఇస్తున్నారు. మరి మీరేమిస్తున్నారు? కర్రతుమ్మ చెట్టులు కొట్టేదానికి కూడా ఓ అబ్బా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఒక పెద్ద కంపెనీకి ఇవ్వాలా? ఏవయ్యా, ఎవరు అడగాలి ఇది? కర్రతుమ్మ చెట్లు కొట్టేదానికి ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని అందరికీ తెలుస్తుంది. ఈ ఊర్లో బీటెక్ చదువుకున్న వాళ్ళు, ఎంటెక్ చదువుకున్న వాళ్ళు ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ తలా ఒక అరెకరా ఇచ్చి కొట్టుకుంటారు, బాబుడ్డ మేము చెక్కిస్తామంటే హాయిగా హ్యాపీగా నాలుగు రూపాయలు చేసుకోమందరు కదా ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీలు. కర్రతుమ్మ చెట్లు కొట్టేదానికి కూడా ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీ కావాలనా? ఏందయా, ఇవ్వండియా. కర్ణాటకలో ఇచ్చారు కాంట్రాక్టులు. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఇరవై నాలుగు శాతం ఎస్సీలకు ఎస్టీలకు ఇవ్వాలి. మరి ఓబీసీలకు పదిహేను శాతం అక్కడ ఇస్తున్నారు, ఇవ్వాలి. ఇది కావాల్సింది. కాంట్రాక్టుల్లో కావాలి వర్గీకరణ, బ్యాంకుల్లో కావాలి వర్గీకరణ. దేశ సంపద లక్షల కోట్లున్నాయి. ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ బ్యాంకుల్ని జాతీయం చేసింది. బ్యాంకుల్ని జాతీయం చేస్తే ఎవరు తీసుకుంటున్నారు? లక్షల కోట్ల రూపాయలు గుజరాత్ వాళ్ళు తీసుకుంటున్నారు, మార్వాడీలు తీసుకుంటున్నారు. ఎవరికైనా ఇచ్చారా? మీరు చెప్పే మాలా మాదిగలకి ఎంతమందికి ఇచ్చారు చెప్పండి మీరు? ఒక్క శాతం కూడా భారతదేశంలో ఎస్సీలకు బ్యాంకుల్లో రుణాలు ఇవ్వటం లేదు. ఓబీసీలు యాభై శాతం ఓబీసీలు ఓబీసీలను మీరు అరుస్తున్నారు. మరి రెండు శాతం కూడా లోన్లు ఇవ్వటం లేదు జాతీయ బ్యాంకుల్లో. ఇక్కడ కావాలి నరేంద్ర మోడీ గారు, మీరు చెప్తుంటారే హైదరాబాద్ లో వచ్చి హగ్గులు బగ్గులు చేశారు ఎలక్షన్లకు ముందు. నువ్వు జా నువ్వు ప్రధానమంత్రి బ్యాంకుల్లో చేయవయా వర్గీకరణ? ఓ ముఖ్యమంత్రి కాంట్రాక్టర్లో చేయవయా వర్గీకరణ? ఇక్కడ లేకుండా మీరు చేసేది ఏంది? జడ్జీల్లో వర్గీకరణ కావాలి. జడ్జీలు ఇస్తారు జడ్జిమెంట్లు, శర్మలు వర్మలు తప్పించి నువ్వు వందలో ఎనభై మంది వాళ్ళున్నారు. ఎక్కడున్నారు ఎస్సీలు, ఓబీసీలు, ఎస్టీలు, మైనారిటీలు? సుప్రీంకోర్టులో కానీ మన హైకోర్టులో కానీ ఇక్కడ కావాలి వర్గీకరణ. పబ్లిక్ ప్రాసిక్యూటర్లు వేస్తున్నారు మీరు, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు వేస్తారు. ఇక్కడ కావాలి వర్గీకరణ. టీచర్లు ఏముందా ఆడ?
ఎంతమంది టీచర్లు ఏముందా, నర్సుల్లో ఏముందా? అసలు దగ్గరకు రండే, మేము అమాయకులని మీరు అనుకుంటున్నారు, మేము అమాయకులు కాదు, నవ్వుకుంటున్నాం మీరు చేసే పిచ్చి పనులు. చివర్లో రాజకీయాలు. దేశ ప్రధానమంత్రి ఇన్ని సమస్యలు, ఇన్ని కష్టాలు, నష్టాలు, నిరుద్యోగులు, పేదవాళ్ళు చేసే సమస్యల గురించి, ఒక్క ట్యాక్సులు, ధరల గురించి ఒక్క నిమిషం కూడా ప్రధానమంత్రి గారు ఆలోచించటం. ఆయన వారానికి ఒక్కసారి విదేశాలకు వెళ్తున్నాడు. వారానికి ఒక్కసారి, మీరు చూడండి, వారానికి ఒక్కసారి విదేశాలకు వెళ్ళి మరి పారదర్శకత లేదు, ఎందుకు వెళుతున్నాడో చెప్పడు. క్రితంలో ప్రధానమంత్రులు ఒక్క ట్యాక్సులు, ధరల గురించి ఒక్క నిమిషం కూడా ప్రధానమంత్రి గారు ఆలోచించటం. ఆయన వారానికి ఒక్కసారి విదేశాలకు వెళ్తున్నాడు. వారానికి ఒక్కసారి, మీరు చూడండి, వారానికి ఒక్కసారి విదేశాలకు వెళ్ళి మరి పారదర్శకత లేదు, ఎందుకు వెళుతున్నాడో చెప్పడు. క్రితంలో ప్రధానమంత్రులు ఉండేవాళ్ళు, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ అందరూ పోయి వాజ్పేయి కూడా పోయే ముందు వచ్చేటప్పుడు చెప్పేవాళ్ళు, మేము ఇందుకు వెళ్ళాం, ఇది సాధించాం అని చెప్పేవాళ్ళు. అంతకుముందు జర్నలిస్టులు ఉండేవాళ్ళు ప్రతి విజిట్లో. మరి దాదాపు ఒక ఇరవై ముప్పై నలభై మందిని వాళ్ళు ప్రధానమంత్రి తీసుకెళ్లేవాళ్ళు ప్రత్యేక విమానంలో. ఈరోజు ఒక్క జర్నలిస్ట్ కూడా పోవటం లేదే. ఏమి జర్నలిస్టులు ఎందుకు అడగలేకపోతున్నారు? ఏమైంది పత్రికా స్వేచ్ఛ భారతదేశంలో? మరి ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉంటూ ఈ రోజు దాకా ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా చేయనటువంటి గొప్ప ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి. ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఈ పదకొండు సంవత్సరాల్లో చేశాడా? ప్రతి ఒక్కరూ చేసేవాళ్ళు. కనీసం ఈ పదకొండు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేయనటువంటి ప్రధానమంత్రి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఆయన అంటే నాకు కొంత సాఫ్ట్ కార్నర్, ఎందుకంటే మేమందరం కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు. ఆయన యూత్ కాంగ్రెస్లో, నేను యూత్ కాంగ్రెస్. యాభై సంవత్సరాలుగా నాకు తెలుసు. ఆయన నిన్న జిల్లా కలెక్టర్ల మీటింగ్లో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, నేను వింటూ వచ్చాను. ఆయన చెప్పుకొచ్చాడు, నేను ఎప్పుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాను, ఎప్పుడు ఆర్థిక మంత్రులను కలిసిన వాడిని కాదు. ఆర్థిక నేను ఎన్నో సార్లు ఆర్థిక మంత్రిని కలిశాను, కానీ ఫలితం ఏమీ కనపడటం లేదన్నది ఆయనలో మదన, ఆవేదన, నాకు ఆ ఫ్రస్ట్రేషన్ కనిపించింది. ఆ హడ్కోవాడు లోను పదకొండు వేల కోట్ల తొమ్మిది పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చింది తప్ప ఏమిచ్చారు? ఇన్నిసార్లు పోతే ఫోన్ చేస్తే డబ్బు రావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మన చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి బలం అంతా ఇంత కాదు. నితీష్ కుమార్ వాళ్ళిద్దరికి, వాళ్ళిద్దరి పైనే ప్రభుత్వం నడుస్తుంది. ఫోన్ చేసి నాకు యాభై వేల కోట్లు రేపు పంపించంటే చెక్ తెచ్చుకొని మోడీ రావాలి. అటువంటి పరిస్థితుల్లో నిన్న జిల్లా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాట ఆయనలో ఫ్రస్ట్రేషన్ అనేది కనిపిస్తా ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి బాగా పోయింది, అయిపోయింది. జనాలు మర్చిపోయే పరిస్థితికి వచ్చారు. అప్పుడప్పుడు ఆయన ఈద్గాలు అది ఇది రంజాన్ వేడుకలు అటు ఇటుకు వచ్చిపోతున్నాడు. ఒక్క మాట నేను చెప్పదలుచుకున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో కాంగ్రెస్ పైన సానుభూతి మొదలైంది. వాళ్లే మేలు రా అని అనుకుంటున్నారు, లోపల మదన పడుతుంది. అన్ని వర్గాల్లో మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, ఉద్యోగస్తులు అందరిలో, జర్నలిస్టుల్లో కూడా ఉంది సానుభూతి ఉంది. కాకపోతే చిన్న చిన్న సంస్థాగత సమస్యల్లో కాంగ్రెస్ పార్టీ ఉందని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్, ఇప్పుడు పార్టీ కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని చెప్పారు. అనంతపురం నుంచి శైలజానాథ్ గారి పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు. రఘువీరారెడ్డి లాంటి సీనియర్ నాయకులు కనుమరుగైపోతున్నారు. ఈ పరిస్థితితో ఆ పార్టీ ఏ విధంగా బలపడుతుందని మీరు అనుకుంటున్నారు?
ప్రజల్లో సానుభూతి మొదలైంది. ఇంకా పది మంది పోయినా మాకు ఇబ్బంది లేదు, మేమంతా శాలువా వేసి పంపిస్తాం. లక్షల మంది, కోట్ల మంది ఎదురు చూస్తున్నారు కాంగ్రెస్ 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 అని. దేశంలో ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చాం, పత్రికా స్వేచ్ఛను తీసుకొచ్చాం, పార్లమెంటరీ విధానాన్ని తీసుకొచ్చాం, సమానత్వాన్ని తీసుకొచ్చాం, అంటరానితనాన్ని తీసేసాం, ఎస్సీ ఎస్టీ ఓబీసీలు రిజర్వేషన్లు ఇచ్చాం, మైనారిటీలను దగ్గరగా చేర్చుకున్నాం. ఎన్నో మంచి మంచి పనులు కాంగ్రెస్ పార్టీ చేసింది. దానిపైన అందరికీ కన్ను కుదిరింది. ఈ పదకొండు సంవత్సరాల ఈ భారతీయ జనతా పార్టీ పరిపాలనలో ప్రజలందరూ విసిగిపోయి ఉన్నారు. నువ్వు పోయి ఎక్కడైనా పోయి అడుగు, ఇది పరిస్థితి. ఇంకా పోయే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా పేర్లు చెప్పండి, నేను వచ్చి దండం పెట్టి వాళ్ళకి శాలువా కప్పి వీలైతే బొకే కూడా ఇచ్చి పంపిస్తాను. లక్షల కోట్ల మంది ఎదురు చూస్తున్నారు కాంగ్రెస్కి.
మీరు చంద్రబాబు నాయుడు గారికి ఆయన చంద్రబాబు నాయుడు మీద మీకు మంచి సానుభూతి ఉంది, మంచివారని చెప్తున్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు ముందడుగు వేసి మీకు అన్యాయం చేసే పరిస్థితి కనపడుతుంది. మీరు ఎలా ఆయన్ని సపోర్ట్ చేస్తారు?
నేను చంద్రబాబుని నేను ఖండించాను. తప్పు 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 అని చెప్పారు. ఇప్పటికీ చెప్తున్నాను, ఆయన చేసింది తప్పు తప్పు. వర్గీకరణ కావాల్సింది ఇక్కడ కాంట్రాక్టర్లు, వర్గీకరణ కావాల్సింది బ్యాంకుల్లో, వర్గీకరణ కావాల్సింది జడ్జీల నియామకాల్లో, అక్కడ కావాలి వర్గీకరణ.
సార్, అందరిని స్మరించుకున్నారు, పవన్ కళ్యాణ్ గారిని మర్చిపోయారు.
అయ్యా
పవన్ కళ్యాణ్ గారిని మర్చిపోయారు, అందరిని స్మరించుకున్నారు. ఆయన ఫస్ట్ టైం క్రిస్టియన్ అన్నారు, తర్వాత ముస్లిమ్స్ అన్నారు, తర్వాత ఇప్పుడు వచ్చాడు సనాతన అంటున్నారు.
ఆ సనాతన ధర్మాలు అవన్నీ వేస్ట్, దానివల్ల ప్రయోజనం లేదు. భారతదేశానికి కావాల్సింది అన్ని కులాలు, మతాలు, అన్ని ప్రాంతాలు, భాషలను కలుపుకోగలిగిన వ్యక్తి. ఆ మహోన్నతమైన ఉద్దేశాలతో ముందుకు పోతేనే భారతదేశం భారతదేశంగా ఉంటుంది. కాబట్టి ఈ పాత ఆలోచనలు, అంటరానితనాలు, ఇవన్నిటి సనాతన ధర్మాలు వదిలిపెట్టే. సనాతన ధర్మం అంటే ఏంది? ఇక్కడ వచ్చేటప్పుడు నేను చూశాను, ఒక Saint Joseph hospital, government hospital ఎదురుగా వాడు ఎవడో తెలియనోడు ఎక్కడో వచ్చి వంద సంవత్సరాల క్రితం వచ్చి హాస్పిటల్ మొదలు పెట్టడం సనాతన ధర్మం. అది సనాతన ధర్మం. ప్రజలకు సేవ చేయడం సనాతన ధర్మం. ఊరికే గంగానదిలో మునిగి శాల్వాలు కప్పించుకున్నంత మాత్రం అది సనాతన ధర్మం కాదు.